అఘోరి నాగసాధు అరహర మహాదేవ జయ కాళిదే నమ గుత్తాత్రయనమా దత్తాత్రేనామా నమ ఇంకేమో పేర్లు చెప్పింది వాడు సనాతన ధర్మం అన్నాడు ఇంకేదో అన్నాడు అరహర మహాదేవు ఏవాడు ఏదో గమ్మతగా చెప్తాడు అరే ఏంది రాసి నువ్వు చెప్పేది నువ్వు అరే ఏదో చదివేది రామాయణం కూల్చేది మందిరాలు అన్నట్టు చేసి అన్ని లంగపళ్ళు మన దానికి సనాతన ధర్మం వాడు లోక కళ్యాణం కోసం నేను వచ్చినా అని నువ్వు కళ్యాణం చేసుకున్నావు ఎదురా లోక కళ్యాణం కోసం నువ్వు ఎవరు వచ్చిర్రు అసలు నిన్ను ఎవరు పంపించరు ఏంది నువ్వు ఇట్లా తరలి అంటే లోక కళ్యాణం కోసం భగవంతుడు అప్పుడప్పుడు నాలాంటి వాళ్ళని తయారు చేసి లోక కళ్యాణం కోసం తయారు చేస్తే లోకంలో ఉన్న వాళ్ళందరూ కళ్యాణం నువ్వు కళ్యాణం చేసుకున్నావు రానిగా నిన్నేమైనా అందండినో బాధ అనిపిస్తుంది పాపం వాళ్ళ అన్నలు వాళ్ళ నాయన ఊరి నుంచి మాట్లాడుతురు మావాడు అట్లా అట్లాంటి వాడు కాదండి ఇట్లాంటి సరే అట్లాంటి వాడు కాకపోతే వాళ్ళ కుటుంబం మీద మనకేం ద్వేషం లేదు వీడు ప్రవర్తనారా ఒంటి మీద బట్టలు వేసుకొని రెండు తెలుగు రాష్ట్రాల్లో వీడు తిరగండి ఊరు లేదు ఆ యాసంటో కారు ఐటీ కార్ వేసుకొని తెల్లది పుర్రెలు దాంట్లో దాండాలు అన్ని పనికి వాళ్ళని పెట్టుకొని ఆ డోర్ ఓపెన్ చేస్తే సిగరెట్ డబ్బాలు బీరు పడ అమ్మ భగవంతుడు సిగరెట్లు బీర్లు దాని వాడు మొత్తం మళ్ళీ ఫారని అన్ని నాలుగు నెంబర్లు ఉన్నాయి నాలుగు నెంబర్లు ఫోన్ చేసిన వీడికి ఇప్పుడు స్టార్టింగ్లో వచ్చినప్పుడు నెల వచ్చి నెల రోజులు పదిహేను రోజులకే అనుకుంటా ఫోన్ చేసి అమ్మా అనంటే నేను సామాజిక ఉద్యమకారిని తెలంగాణ తెలంగాణ అంటే నాయన నీ పాదాబి పాదాబి నాయనా నాయన ఉద్యమకారులు అంటారు పాదాబి వందన నాయన అని నువ్వు ఏందమ్మా ఇలా చేస్తున్నావు పైన ఏం వేసుకోకుండా కింద ఏం వేసుకోకుండా ఏంది అసలు నువ్వు జనజీవన స్థావంతులు తిరిగినప్పుడు ఎట్లుండాల నువ్వు అరే కొంచమని ఇది ఉండాలి కదా ఒకరు నీకు అట్లాంటి అట్లా అట్లా ఏం లేకుండా తిరగాలనుకుంటే దానికి ఒక సపరేట్ ప్లేస్ ఉంటుంది అని ఇవ్వాలంటే మంచిగానే మాట్లాడలేదు నువ్వెవరు నాకు చెప్పడానికి కేసు పెట్టుకో కోర్టులు వేసుకోవాలనేది ఇప్పుడు ఏమైంది మంచి నీ మీద అన్ని పోలీస్ స్టేషన్ల ఎఫ్ఐఆర్లు అయినాయి నేను లోపల వేసి తోము నేను ఏమనొద్దు కానీ నేను రానియొద్దు నువ్వు లోపల జైల్లో పెడితే నాకు ఖైదులు కూడా ఖరాబ్ చేస్తున్నాడు ఖైదీలో కూడా ఖరాబ్ చేస్తున్నాడు అరే గమ్మతో ఇదేదో పేర్లు చెప్పి నాకు తెలిసి దొంగని ఆర్య బ్రాహ్మణులు ఏమన్నా పంపించి తయారు చేసింది ఎందుకంటే శివుని పతనం చేసిండు వీడు అప్పుడు శివుడు మన మూలవాసి మన అందరం సోమవారం కాగానే శివుడి పోయి ఎంతో అత్యంత దైవంగా కొలుస్తాం అటువంటి భగవంతుని కూడా నాశనం చేసిండు సనాతన ధర్మం దేశంలో ప్రతి ఒక్క విధవ లంగ పని చేయడం సనాతన ధర్మం అటు పెట్టుకున్నాం ఆమె చూడు మాలి ఇంకా పేరేం పేరు వైష్ణవే వైష్ణవేనా వర్షిని వర్షిని అంట ఆమె ఫస్ట్ అమ్మ తర్వాత ఏంటిది మాత తర్వాత గురు తర్వాత భర్త తర్వాత బావ అమ్మ వర్షిని నీ ఎన్ని తాగదమ్మా ఎంత తాగినా సరే తాగిపోతుంట్రు తాగితే తల్లి పిల్లం కాదమ్మా కానీ నువ్వు తండ్రిని నన్నుతో నేను మా భూత తల్లి నీకు మంచి ఫ్యూచర్ ఉన్నది నువ్వు ఏం ఏం వీడియోలు చూసినా తల్లి నువ్వు ఆయన ఇద్దరు కలిసి సనాతన ధర్మాన్ని రక్షిస్తారా సరే అంటే కన్నీళ్ళే లోక కళ్యాణం కోసం మీరు ఏవైనా చేయరు కానీ నమ్మదు నీ వీడియోలు చూసిన తర్వాత నేను ఏమైనా అందమంట నువ్వు ఆడపిల్ల అయిపోయినా నువ్వు ఎందుకు బంగారు లాంటి భవిష్యత్తు నాశనం చేసుకుంటూ ఆ మంగళగిరిలో మీ అమ్మ తిరిగాని పోలీస్ స్టేషన్ లేదు నా బిడ్డ ఆడుకోపోయిందని అని నా దగ్గర డబ్బులు తిన్నాను అంటాడు నిజంగా అగోరి కంటే చాలా డేంజర్ ఇంకా అదే ప్రతి లంగ పని చేయడం సనాతన ధర్మాన్ని అండబెట్టుకోవడం అంటే ఏందిరా మీరు వాడంతి ఆశారాం బాబా డేరా బాబా నిత్యానంద స్వామి పరిపూర్ణ ప్రతి ఒక వెదవ లాంగ పని చేయడం సనాతన ధర్మం ఎంపిదంటే ఇప్పుడు మనం ఏమైనా క్వశ్చన్ చూసాం అనుకో చూసినావు సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తుర్రు హిందూ మతానికి వ్యతిరేకులు ఇల్లు ఇల్లు అంబేద్కరిస్టులు ఇల్లు కమ్యూనిస్టులు వీళ్ళు ముస్లింలు వీళ్ళు క్రైస్తవులు వీళ్ళు దేశద్రోహులు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళొక్కనే దేశభక్తులు ఏం చేస్తారు వీళ్ళు దేశభక్తులు అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి కింద ఏం లేనోడానికి ఆడపిల్లతో ఏం పండిరా పెళ్ళి చేసుకొని ఏం పండరా నిజంగా ఆమెకి ఇష్టమే ఉందనుకో అవి ఏం చేయాలి డబ్బు చూడు చేసే పని ఆమెకు తెలిసారా ఆమెకు పెళ్లి చేసుకుంటారా ఎవడన్నా పిల్లల్ని అంటారా అని చెప్తారా ఒకరోజు తల్లి ఒకరోజు తండ్రి ఒకరోజు బావ ఒకరోజు భర్త ఒకరోజు లవర్ ఐ లవ్ యూ అని వాళ్ళు లైవ్లో ముద్దు పెడతారు అని పాటలు ఏం పాట అది ఏదో పాట జాబిల్ కోసం జాబిల్లి జాబిల్లి మధ్యలో జాబిల్ వచ్చింది కోట సినిమా జాబిల్లా మైనర్ పాప మళ్ళీ మైనర్ అయ్యే ఉన్నాయా వయసు ఒక కాబట్టి మిత్రులారా ఈ సనాతన ధర్మం పేరుతోని ఇటువంటి విధవలు వచ్చినప్పుడు తీవ్రం కండి వాణ్ణి తలుసుకుంటా నవ్వుతుంది అరే నువ్వు మాట్లాడిన మాటలకు నువ్వు చేసే పనులకు ఏమైనా సంబంధం ఉందా ఎప్పుడు పంపించురా నేను అప్పుడు వాడిని అడిగితే నేను గుజరాత్ నుంచి వచ్చినా శవర్మతి అక్కడి నుంచి అన్నాడు ఒకసారి ఏం ఫోన్ చేస్తే నేను అమలాపురం పోతున్నా అన్నాడు పవన్ కళ్యాణ్కు మద్దతుగా ఉంటుంది నా పోరాటం అని వాడు చిత్ర ఎవడనా సరే చిత్రం ఎవడన్నా ఇయేమ ఇయేం పూజ ఏం పూజరా ఇంటి పూజ చేస్తున్న వాడు భూమికి పూజ చేస్తున్న వాడు అరే కాదు దేనికైనా పూజ చేసుకోవచ్చు తప్పలేదు పూజకు పద్ధతి ఉంటుందిరా పూజకు నా గౌరవాన్ని ఇప్పుడు తీసినవరా నువ్వు సనాతన ధర్మం తీసుకు మళ్ళా క్రైస్తవులు క్రైస్తవులు చంపిస్తా ఒక్కొక్క ముస్లింలు ఊత కొత్త కోస్తా ఏ ప్రభుత్వాలు ఏ చట్టాలు నన్ను ఏం చేయలేవు ముస్లింలు అన్నీ అరుకుతా క్రైస్తవులు అన్నీ కత్తులు తీసుడు ఇప్పుడు రాజకీయం రాజకీయంలో ఉందా చెప్పు పచ్చి లంగాడు ఆ దైవం పేరుతో ఒక అమ్మాయి దగ్గర కొత్త ఆమెను కూడా పెళ్లి చేసుకుని ఆగన్ చేసినట్ట ఇంకా ఇజ్రాయాల దగ్గర పోయి చేసినట్ట యూసఫ్ కూడా ఫోన్లు దొంగతన వినాయకుడు మండపాల దగ్గర ఫోన్లు పెట్టుకొని బయట రాత్రి పడుకుంటూ వాళ్ళ ఫోన్లన్నీ ఎత్తుకొని పెట్టాడు అని దొంగ దొంగ పచ్చి దొంగ సనాతన ధర్మరక్షకుడు పచ్చి దొంగ ఇప్పుడు చెప్పండి ఒక్క బీజేపీ నాయకుడు కూడా ఎందుకు ఖండించడు సనాతన రక్షకులు సనాతన రక్షకులు ఎందుకు ఖండించారు మీరు సనాతన రక్షకులు సనాతన పేరుతో ఇడు డబ్బులు మీకు కావాల్సిందల్లా డబ్బులు మీకు కావాల్సిందల్లా జలాలను పిచ్చుకొని చేయడం మాంత్రాలకు చింతకాయలు రాలని చాలాసార్లు చెప్పినందుకు చెప్తే మా దేవుని మీరు అవమానిస్తారా అంటారు అరే నాయన భగవంతుడు మన ఇంట్లో రా రోడ్డు మీద కాదు వీడు మొత్తం రోడ్ కింది మీద ఇప్పుకున్నాడు నేను కూడా రేపు పొద్దున్నేషన్ వేసుకుని ఏం ఉండదు నన్ను ఎవడు ఆపదు వీళ్ళు ఎందుకు ఆపలేదు తెలుసా వీడు సనాతన ధర్మం పేరు చెప్పిండని ఏదో సనాతన ధర్మం కోసం పనిచేస్తారు ఎందుకులే అని చెప్పేసి పోలీసు వాళ్ళు కూడా వీళ్ళు గౌరవ అక్కడికి పోలీసు వాళ్ళని కూడా కొట్టిండేడు పోలీసు వాళ్ళని కూడా తిట్టాడు అరే ప్రజలను రోడ్డు మీద ఆపి ఏందమ్మా నువ్వు చేసే అనేది కరెక్ట్ కాదంటే వాళ్ళని కూడా కొట్టిండు ఏ కబర్దార్ చెప్ప నోటి నుంచి మనం మాట్లాడలేని పచ్చి అని మాట్లాడి దానికి మన శివుడిని అడ్డం పెడతాడు శివుని శివుడిని ఎందుకు కూడా అడ్డం పెడతావు నరేంద్ర మోడీని అడ్డం పెట్టుకో ఆయన సనాతనవాదం కోసం పనిచేస్తాడు మోహన్ భగవత్ని అడ్డం పెట్టుకో ఏమంటా వాళ్ళ భక్తునివే కాను నేను మాట్లాడుతుంటాడు నరేంద్ర మోడీ దేశానికి ఆదర్శం ఉంటాడు కరెక్ట్ రే నరేంద్ర మోడీ ఆదర్శమే ఆయన ఆదర్శంగా తీసుకున్నా నువ్వు ఎటువంటి పనులు చేస్తున్నావు అర్థమైంది మా అరే ఇట్లాంటి పిచ్చి పనులు మానేరా ఎప్పటికైనా శుభ్రంగా ఏదైనా పని చేసుకొని నిజంగా నువ్వు నీకు నిజంగా దైవం మీద అంత భక్తి ఉంటే కనుక వెళ్ళిపో వెళ్ళిపోయి ఆనే ఉండాలి మేము రాము మా వదిలిపెట్టండి ప్రశాంతంగా బతకరిగా అన్నాడు వదిలిపెడతాం నువ్వు ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేస్తున్నావు వదిలిపెడతాం ఏంది నువ్వు వేసిన పనులు ఫోన్ చేసినా ఉన్నా కుమ్మమేళున్నాలున్నా కుమ్మేళలున్నా నాలుగు లెవెల్కి పోజీలున్నా కొమ్మేలున్నా అయినా కొమ్మమేల ఉన్నా కాజీలున్నా శ్మశాన వాటికలున్నా ఆడున్నా వీనికి విడే వీడియో తీసుకుంటాడు బూడిది పాన్సు పౌడరు ఆ కట్టెలు కాలిపోయిన బూడిది అదంతా పూజుకొని ఏంది నువ్వు చేసేది చిన్న పిల్లల్ని ఎత్తుకొని బొట్లు పెడతాను ఆడపిల్లలు రక్షించాలే గోవులను రక్షించాలే సనాధన రక్షించాలి అంత బాగానే ఉంది ఏది లంగపల్లి అందరిని రక్షిద్దాం మంచిగా ఉంది ఇవన్నీ ఇవన్నీ లంగ పనులు చెప్పురా ఆ ఘోర అగోరి శ్రీనివాస్ వర్షిని వర్షిని ఎప్పుడ్రా మీ అన్ని ఉందా తప్పరే ఆ బుజ్జిని ఇచ్చేసి అరే ఆ పాపని వాళ్ళ అమ్మ నాయనకి ఇచ్చేసి జాగ్రత్తగా నీ పనులు చేసుకో ఇట్లాంటి పనులు ఇవ్వడన్నా ఎవడన్నా సరే మళ్ళీ సనాతనం వాదం పేరుతోని ఇవ్వడైనా ఇటువంటి లంగ పనులు చేయడానికి వచ్చినా చెప్పులు తీసుకుని ఫస్ట్ చెప్పులు అరే ఒక కు ఉండాల్సినటువంటి బాధ్యత కూడా లేదు బీజేపీ వాళ్ళకు రుణ పునాతన ధర్మరక్షకులు ఆడబోయారు సునాతన ధర్మరక్షకులు ఇంత అరాచకాలు డబ్బులు వసూలు చేసాడు అరే యూట్యూబర్లు పెట్టుకున్న పనికి మళ్ళీ వేదవాళ్ళు మీరు ఆడిగిపోయారు ఇప్పుడు ఇంత ఇంత న్యూసెన్స్ క్రియేట్ చేస్తుంటారు రెండు తెలుగు రాష్ట్రాల సరే పవన్ కళ్యాణ్ అంటే ఆయనకు పూటకో సిద్ధాంతం ఉంటుంది ఆయన పక్కన పెడదాం ఆయన ఎప్పుడు ఇటువంటి చిల్లర పనులు చేయాలి సిద్ధ ఆయన రోజుకో సిద్ధాంతం ఉంటుంది ఆయన పక్కన పెడదాం ఆడిపోయిరా యూట్యూబర్స్ మీరు అరుణాకారు దేశభక్తుడు ఆడిపోయాడు లలిత్ కుమార్ ఆడిపోయాడు దేశభక్తుడా అమార ప్రసాదాని అయితే ఖండించండు లే ఖండించాడు అమర ప్రసాదం ఖండించాడు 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 అమరాప్రసాద్ ఖండించాడు ఆడిపోయింది మిగతా యూట్యూబర్ ఏ ఆడిపోయిరా మీరు అందరు నాకు అర్థం కాదు మనిషి సంజయ్ ఎనభై శాతం ఎనభై శాతం అందరే పిచ్చోళ్ళని చేసినాడు ఇరవై శాతం వనరులను చంపేస్తాను మరి ఎనభై శాతం ఆగని చేసిండు ఎటు కాకుండా చేసినాడు ఏం చేద్దాం చెప్పు ఏం చేద్దాం చెప్పు ఎనిమిది నెలల నుంచి వేస్తున్నాడు న్యూస్ సెంటర్స్ ఎనిమిది మంది ఎంపీలు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు మీరు ఎనిమిది సెకండ్ల వీడియో పెట్టి కూడా ఖండించాలి మీరు కరెక్ట్ ఖబర్దార్ ఏ ధర్మం పేరుతోనైనా వాడు క్రైస్తవం పేరుతో దుర్మార్గం చేసినా ఇస్లాం అడ్డం పెట్టుకుని దుర్మార్గం చేసినా సనాతనవాదం అడ్డం దుర్మార్గం చేసిన కులాన్ని అడ్డం పెట్టుకుని దుర్మార్గం చేసినా తప్పును తప్పుగా ఖండించాల్సింది ఏమనుకుంటారా ఇది ప్రజాస్వామ్య దేశం ఇది ప్రజాస్వామ్య దేశం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం ద్వారానే దాని రాజ్యాంగ రాజ్యాంగం నీడలోనే అందరం బతకాలి నేను రాజ్యాంగాన్ని గౌరవించా పోలీసు వాళ్ళని గౌరవించా వాళ్ళని గౌరవించశంగా అది నేను సొంత నిర్ణయాలు తీసుకోవడానికి ఈ దేశంలో కొన్ని చట్టాలు వాటికి లోబడి మనం అందరం బతకాలి నా ఇష్టం వచ్చినట్టు కింది తిప్పుకుంటా పై తిప్పుకుంటా అంటే చెప్పు కొట్టలేదు ప్రజలు నేను ఎందుకంటే కేవలం భగవంతుని అడ్డం పెట్టుకున్నావు కాబట్టి కొట్టలే నేను ఎవరిదార్ ఏం తమాషాలు చేస్తురారా మీరు సనాతన ధర్మాన్ని అడ్డం పెట్టి పేద ప్రతి అంతే ప్రతి ఓటు మతాన్ని అడ్డం పెట్టడం ప్రజా సమస్యలు పక్కతో పట్టియడం నిజంగా ఎందుకు పొద్దున్న లేస్తే మతం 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 ఇమురా కులం ఎప్పుడు కూడు పెట్టదు మతం ఎప్పుడు మంచి నేర్పదురా రే నిరుద్యోగుల సమస్యల పైన కొట్టాడని అరే ఆఖరి మీద కొట్లాడనరా అణిచివేత పైన కొట్లాడనరా కుల వివక్షతకు వ్యతిరేకంగా కొట్లాడనరా విద్య వైద్యం మీద కొట్లాడనరా ప్రభుత్వాలు ఉచితంగా కార్పొరేటర్ హాస్పిటళ్లకు కాలేజీలకు దీటుగా పెట్టాలని వాటిని ప్రభుత్వాల మీద కొట్లాడనరా కొట్లాడనరా అవి బెంగాల్లో నరేంద్ర మోడీ తీసుకొచ్చిన పనికి నిర్ణయాల వల్ల హిందువులు ముస్లింలు కొట్టుకొని చచ్చిపోతారు నువ్వు దాని మీద కొట్లాడని దేశ ప్రజలకు ఉపయోగపడనటువంటి బిల్లులు తీసుకుని వచ్చి నరేంద్ర మోడీ దేశంలో మత శిక్షలు పెట్టి ప్రజా సమస్యలు పక్క పట్టిస్తా విధానాల మీద కొట్లాడనరా రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలకు ఏమైనా ప్రజా వ్యతిరేక విధానాలు ఉంటే వాటి మీద కొట్లాడండి మన ఎస్ మీద మనందరం కొట్లాడినాం మన దానగుండం మీద కొట్లాడలే వీళ్ళు ఎందుకు కొట్లాడరు అక్కడ నరేంద్ర మోడీ ఉన్నాడు అంటే మంచిని మంచి చేయడం రా ఎందుకు కబర్ధార అరే ఆగోలిగా నువ్వు మల్ల ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో ఎటువంటి న్యూసెన్స్ క్రియేట్ చేసినావు అనుకోరా కబర్ దర్ నా దగ్గర ఉన్నాయి నువ్వు అన్నావు కానీ నీ దగ్గర నీ దగ్గర ఏమన్నాడు శక్తులు ఉన్నాయి వీడు ఏం కావాలి చెప్పరా థర్టీ త్రీ డాష్ వన్ ఫిఫ్టీ ఫైవ్ అబ్లిక్ వన్ రాజీవ్ గాంధీ నగర్ సూరారం కుత్బులాపూర్ హైదరాబాద్ మేడ్చల్ డిస్టిక్ తెలంగాణ ఇండియాలో ఉంటుంది నా ఫోన్ నెంబర్ నైన్ త్రిబుల్ జీరో ఎయిట్ జీరో సిక్స్ సెవెన్ ఫైవ్ ఫోర్ నా తండ్రి పేరు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నా వెంట్రు కావాలన్నా లేదా నా టీషర్ట్ కావాలన్నా నా శర్మ ఏది కావాలో చెప్పరా నీకేం మంత్రాలు వస్తాయి చేయరా ఏమంటా చేయరా నువ్వు చేయరా నీ మంత్రాలు తంత్రాలు వస్తే నా కులం గోత్రం అన్నీ చెప్తారా నీకు నీకు ఏం కావాలి చెప్పరా నా బ్రెడ్ కావాలో చెప్పిస్తా ఎక్కి ఎగురు దూరంగా ఉంటే ఎక్కుతా నీకేం కావాలో చెప్పిస్తా పంపిస్తా నా పేరు నీకేం ఏం కావాలి చెప్పరా మా తాత ముత్తాతల పేర్లు కూడా చెప్తా తమాషాలు రా మంత్రాలు వస్తాయి తంత్రాలు వస్తాయి మహిళలతో నన్ను నన్ను ట్రోల్ చేస్తున్నానని పూజలు చేస్తా ఇది చేస్తా అది చేస్తా ప్రజల్ని మతం పేరుతో పిచ్చోళ్ళని చేస్తుర్రా నాకు తెలిసి మీ వెనకాల శివుణ్ణి అవమానించడం కోసం వైష్ణవులు మీరు తయారు చేసిరని నేను నేనైతే వంద శాతం నాకైతే అనుమానంగా ఉంది ఖండిస్తలేదు ఖండించారు శ్రీ వైష్ణవులు ఎందుకు ఖండిస్తారు శ్రీ వైష్ణవులు ఎందుకంటే మా శివుణ్ణి అవమానిస్తుంటే వైష్ణవులు ఖండించారు బతికొచ్చిన ఆర్య బ్రాహ్మణులు అసలే ఖండించరు ఎందుకు ఖండిస్తారు ఖండించరు సంబరపడతారు కాబట్టి దీని వెనకాల చాలా పెద్ద కుట్రదాయం అది మనం కేవలం అగోరిగాడి విషయం శ్రీనివాస గారి విషయం లానే చూస్తున్నాం ఇది మన దే మన భగవంతుని అణిచివేసుకు అణిచివేయడం కోసం వీడిని తెరపైకి తీసుకొని వచ్చింది ఎందుకంటే ఎనిమిది నెలల నుంచి ఎంత సనాతన ధర్మాన్ని అడ్డం పెట్టుకుని వీడు ఇంత రాచకం చేస్తుంటే ఒక్క బీజేపీ నాయకుడు కూడా ఖండించాలి చూడు ఎంత చాలా ఏం కావాలి ప్రజా సమస్యలు కాబట్టి అమ్మ ఒకటే పని తుమ్మింది తగ్గింది పండుకున్నది లేచింది కూర్చున్నది ఎందుకు ఎందుకురా నాయన తీసుకొచ్చి ప్రభుత్వాన్ని ఒక్కటి నిజంగా మీకు అంత సామాజిక బాధ్యత ఉంటే యూట్యూబర్సు నిజంగా మీ ప్రజల తరఫున కృషి చేసే యూట్యూబర్స్ అందరు కాదు కొంత పనికి మాలిన యూట్యూబర్స్ మీ బాధ్యత ఏం చేయాలి ప్రజలు ఇటువంటి డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాలు తక్షణమే ఆ ఊరిగాడిపోయిన చర్యలు తీసుకొని చట్టపరమైన చర్యలు తీసుకొని ఏమంటారు ఇటువంటి న్యూసెన్స్ క్రియేట్ కాకుండా చూడాలని మీరు ప్రభుత్వానికి చెప్పాలి అది బాధ్యత మీ వ్యూస్ పెంచుకోవడం కోసం వెనకాల ముడ్డి మూతి అన్నీ చూపించి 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 చూపి ఇంకేం లేదు నిన్న సమస్యలు మీకు మీకు తెలవద్దు చెప్పు నేను చెప్తాను రోజు ప్రజా సమస్య పంపిస్తాను మీకు పొద్దునే సాయంత్రం మీకు న్యూస్ కావాలని చెప్పి నేను చెప్తాను కంటెంట్ లేని వీడియోలు వేస్తారు ఏ పని ఇంకేం పని లేదరా మీకు ఇదే పని ఆ టీవీ ఛానల్స్ పేరు చేపద్దు కానీ ఇదే పని అరే పొద్దు నుంచి సాయంత్రంగా డ్యూటీ చేసుకుని వచ్చి మాకు గుండె రగిలిపోతున్నా ఆయన వాట్సాప్లలో పేపర్ చూడగానే యూట్యూబ్ చూడగానే నేను పిల్లని పేట బసీర్వా దగ్గర పొట్టు పొట్టు కొట్టిరు కింది కులం అని చెప్పి ఆ పిల్ల తల్లి అంటే కామానికి ఇదైపోయి సంగారెడ్డిలో ముగ్గురు పిల్లల్ని పంపించాము దానిపైన ఎందుకు జరుగుతుంది క్రైమ్ కట్టడి చేయడం కోసం మనం ఇది చేయాలి ఆర్థిక పరిస్థితుల వల్ల బిల్డింగ్ ఇచ్చి గాజులు రావడం వల్ల అలాగా వాళ్ళ భర్త నువ్వు ఏం చెత్తో చేసుకోపో నేను పిల్లలు పిల్లలున్నాందుకు క్షణిక ఆవేశంలో పోయి ఆమె ముగ్గురు పిల్లల్ని నరికి చంపింది ఆమె బిల్లి మించి దూకిపోయింది ఎన్ని దుర్మార్గాలు జరుగుతున్నాయి వాటిని ఎందుకు మన బాలనగర్ మనం టీకా ట్రాఫిక్ కానిస్టేబుల్ చచ్చిపోయింది పిల్లవాడు ఎన్ని సమస్యలు రోజు వంద సమస్యలు ఉన్నాయారా దేశంలో ఐదు చూపించారు చూపించారు నరేంద్ర మోడీ ఇచ్చిన హామీల మీద క్వశ్చన్ చేయండి వేరేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను క్వశ్చన్ చేయండి ప్రతిపక్షాలు గతంలో చేసిన తప్పులను ఎత్తి చూపండి మళ్ళీ చేయకుండా చేయండి అరే ప్రజా సమస్యల మీద కొట్లాడరా నాయన ఏమో మనీ అవర్దా అరే రఘోరిగా నువ్వు ఆడు నువ్వు చెప్పు తచ్చిన తీసుకున్నట్టు కస్ట నీళ్ళకి ఎక్కడ దొరికిన చెల్లనా ఉత్తరాఖండ్ ఎక్కడ దొరికింది అక్కడ దొరికినాఘోరి కదా లేదు పళ్ళికాలి రావరా పళ్ళికాలి అంటే గారు ఓరుగా గారి జారా తను ఆయన ఇటువంటి న్యూస్ అని చెయ్యకరీ చేయ నాకు ఫోన్ చెయ్యి ఫోన్ నెంబర్ నీ దగ్గర ఉందిగా ఫోన్ చెయ్యి 慢点。